హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను షార్ట్ వీడియోలో అయితే మన ఛానల్లో ఒక సర్ప్రైజ్ ఉందని చెప్పా కదండి, అదేంటనేది ఇప్పుడు చెప్పే టైం అయితే వచ్చేసింది, చూసేయండి. ఏంటంటే మేమైతే ఒక చిన్న ఆలోచన చేసామండి, ఒక బిజినెస్ చేసుకుందాం చిన్న చిన్నగా అన్నట్టయితే ఒక స్టార్ట్ చేసినాము. అది ఏమిటో చూసేయండి మీరే. మా పిల్లలు, మా బాబు వాళ్ళ దోస్తులు అందరు కలిసి అయితే ఇక వెళ్ళిండ్రు. ఎక్కడికి వెళ్ళిర్రు చూసేయండి. చీరలు తేవడానికి అయితే వెళ్ళిర్రు. చీరలు అయితే సెలెక్ట్ చేస్తున్నారు వీళ్ళు. పిల్లలు చాలా కష్టపడుతున్నారు. ఏదో చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నాము, సపోర్ట్ అయితే చేయండి. పిల్లలు అయితే చాలా చాలా కష్టపడుతున్నారు. ఇక కరీంనగర్కి అయితే స్టాక్ వచ్చేసిందని అయితే మాకు మెసేజ్ వచ్చింది. వెళ్తున్నాం స్టాక్ తేవడానికి అయితే ట్రక్ తీసుకొని వెళ్తున్నాము. మాకైతే మా బాబు ఫ్రెండ్స్ అయితే చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా మాకైతే హెల్ప్ చేస్తున్నారు పిల్లలు. ట్రక్ పట్టుకొని అయితే వెళ్తున్నాము. ఇక స్టాక్ అయితే ఇంటికి తీసుకురావాలి. దగ్గర దగ్గర అయితే వచ్చేసాము. వచ్చినామండి. స్టాక్ అయితే ఇక్కడే డెలివరీ అయింది, తేవడానికి వచ్చాము. ఇవన్నీ ఏమేమి మేము పిల్లలు అక్కడ ఏమేమి సెలెక్ట్ చేసిర్రు ఏమి అన్నీ మళ్ళీ ఒకసారి అయితే చూసుకున్నారు. ట్రక్లో వేయిస్తున్నారు. ఇవైతే తీసుకొని మా ఇంటికి అయితే వెళ్ళాలి. మూడు పార్సల్ అయితే వచ్చినాయి. పార్సల్ ఓపెన్ చేసేటప్పుడు కూడా మీకు చూపిస్తాము. మీకు కాకపోతే ఎవరికి చూపిస్తాను చెప్పండి. అయిపోయిన స్టాక్ అయితే అన్నీ అందులో ట్రక్లో అయితే వేసేసారు. ఇప్పుడైతే మళ్ళీ ఇంటికి వెళ్తున్నాము. ఇక మా ఇంటికి దగ్గరలోకి అయితే వచ్చామండి. అయ్యో చూసేయండి చూసేయండి, ఏం మాట్లాడాలిగా. మా ఇల్లు రోడ్డుకుందండి, అన్ని డిస్టర్బెన్సే, సారీ. వచ్చేసామా ఇంటి దగ్గరికి అయితే అమ్మా వచ్చేసాము, తెచ్చాము స్టాక్ అయితే. మళ్ళీ ఒకసారి చెక్ చేయమన్నారు పిల్లలు. మళ్ళీ ఒకసారి అయితే నేను చెక్ చేస్తున్నా, కరెక్టే వచ్చినాయి, అందులో పేపర్లో ఉన్నాయి ఇవి కరెక్టే ఉన్నాయి అని చెప్పాను. అప్పుడు వాళ్ళు ఇంట్లో వేస్తున్నారు. ఇక అవి చాలా బరువు ఉన్నాయి, పిల్లలకైతే దమ్ము అవుతున్నారు. ఓపికతోటి అయితే వాళ్ళైతే అవి ఇంట్లో అయితే పెడుతున్నారు. ఎంత ఓపిక ఉండాలండి కదా, వాళ్ళకైతే అంత రెట్టింపు ఓపిక ఉంది. మంచిగా ఏది చిరాకు లేకుండా అన్నీ ఒకటి వెనుకొకటి తీసి ఇంట్లో వేస్తున్నారు. ఇంకా మీరు ఏమో మిస్ కాకుండా అన్నీ చూసిరా అంటే మంచిగా చూసిరా, పేపర్ పైన ఉన్నాయన్నీ, మనకు వచ్చిన పార్సల్ కరెక్టేనా, మంచిగా చూసుకొని చెక్ చేసుకొని అన్నట్టు వాళ్ళే నాకు ఓపికతో చాలా చాలా ఓపికతో చెప్తున్నారు. నేనేమో పాపం వాళ్ళు వెళ్తారు తొందర తొందర తీసేసి వెళ్తారు అనుకుంటే ఏం నిమ్మలంగానే మేము అన్నీ సెట్ చేసే పోతామా ఆంటీ, మీరేం టెన్షన్ పడకండి అని నాకే ధైర్యం చెప్తున్నారు పిల్లలు. వాళ్ళకి చాలా.